దసరా మూవీ సందడికి టైం దగ్గర పడింది. ఆ తర్వాత 2 నెలలు వదిలేస్తే అసలు ఆట జూన్లో మొదలు కానుంది. ఆదిపురుష్తో మొదలుపెట్టి ప్రాజెక్ట్ కేతో ముగించబోతున్నాడు ప్రభాస్. బేసిక్గా వేసవికి మొదలై సమ్మర్ ఎండింగ్కి సినీ సందడి పూర్తవ్వాలి. కానీ వేసవి తర్వాతే అసలు ఆట మొదలు కానుంది. సంక్రాంతి వరకు గ్యాప్ లేకుండా నెలకో బ్లాక్ బస్టర్ బాక్స్ ఆఫీస్ని దుమ్ము దులిపేలా ఉంది.
జూన్ 16 అంటే ఆల్మోస్ట్ సమ్మర్ వెళ్లి వర్షాకాలం వచ్చినట్టే. అప్పుడు ఆదిపురుష్ అంటూ పాన్ వరల్డ్ మార్కెట్లో తుఫాన్ తీసుకురాబోతున్నాడు ప్రభాస్. ఆ తర్వాతే నెల గ్యాప్తో ఆగస్టులో భోలాశంకర్ అంటూ మెగాస్టార్ దుమ్ము దులుపబోతున్నాడు. ఇక ఆగస్టు 11కే త్రివిక్రమ్ మేకింగ్లో మహేష్ చేసే సినిమా రాబోతోంది. అయితే వాయిదా పడుతుందనే అంచనాలున్నా ఇంకా ఏది డిక్లేర్ కాలేదు. సో వస్తే అయోధ్యలో అర్జునుడు ఆ రోజే అడుగు పెట్టొచ్చు అంటున్నారు. ఇక జూన్తో మొదలయ్యే సినీ సునామీ ఆగస్టులో పీక్స్ కు వెళ్లేలా ఉంది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్ లో బాలీవుడ్ స్టార్ రణబీర్ కపూర్ చేస్తున్న యానిమల్ మూవీ కూడా ఆగస్టులోనే రాబోతోంది. బాక్సాఫీస్ షేక్ కానుంది. ఆగస్టు 11 తర్వాత మళ్లీ సందడంటే సెప్టెంబర్ 1కే. అప్పుడే విజయ్ దేవరకొండ సమంత కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఖుషీ మూవీ రాబోతోంది. లైగర్ పంచ్ తర్వాత విజయ్ చేసిన సినిమా కాబట్టి అంచనాల భారం పెరిగింది. ఇక సెప్టెంబర్ని విజయ్ ఖుషీ ఖుషీగా షురూ చేస్తే సలార్తో పీక్స్ కి తీసుకువెళ్లబోతున్నాడు ప్రభాస్. ప్రశాంత్ నీల్ మేకింగ్ లో యంగ్ రెబల్ స్టార్ చేసిన ఈ పాన్ ఇండియా మూవీ ఇంగ్లీష్లో కూడా రిలీజ్ కాబోతోంది. అది పాటలు తీసేసి అని తెలుస్తోంది. సెప్టెంబర్ ప్రభాస్ సందడైతే అక్టోబర్లో లియో సందడి కనిపించబోతోంది. విక్రమ్తో దుమ్ము దులిపిన లోకేష్ కనకరాజ్ మేకింగ్లో విజయ్ దళపతి చేస్తున్న సినిమా లియో. ఖైదీ, విక్రమ్ తర్వాత లోకేష్ మ్యాజిక్ లో లియో అంటే ఇండియా మొత్తం షేక్ అయ్యేలా ఉంది. జూన్ 16న ఆదిపురుష్తో మొదలై సలార్తో సందడి పెంచి సంక్రాంతికి ప్రాజెక్ట్ కేతో హ్యాపీ ఎండింగ్ ఇవ్వనున్నాడు ప్రభాస్. అలా ప్రభాస్ సినిమాలతో మొదలై ప్రభాస్ సినిమాతోనే 6 నెలల సినీ సునామీ ఎండ్ కానుంది. ప్రాజెక్టుకే సంక్రాంతికి రానుంది.